రాజకీయాల్లోకి లాగకూడదు. ఒక్కసారి డిక్లరేషన్ ఇవ్వాలి.
అదేలెండి.
ఒకసారి ఇచ్చిన తర్వాత చిన్న చితక జనాలకైతే తెలియదు అనుకోండి, అంటే వాళ్ళు వాళ్ళు ఎవరో తెలియదు కదా. ఇప్పుడు మామూలు జనాలలో ఎవరన్నా కనుక అన్ని మతస్థులు వచ్చి ఉంటే దర్శనానికి వాళ్ళు ఎవరో తెలియదు కాబట్టి మామూలుగా ఈ ముస్లిమ్స్ ఇట్లా వస్తే కనుక మామూలుగా వచ్చేసి అక్కడ దండం పెట్టుకుంటుంటే ఎవరు అడగని కూడా అడగరు,
అదేలెండి. ఆ! వస్తారు ఎళ్ళిపోతారేమో మేబీ తెలీదేమో చాలా మందికి.
వెళ్ళిపోతారు, తెలియని కూడా తెలియదు, ఎవరు అడగరు.
తెలీదు. అంతే. అంతే గదా! హ్మ్.
అలా కాకుండా ప్రముఖులలో ఇట్లాంటి వివాదాలు వచ్చినప్పుడే తెలుస్తుంటుంది.
హ్మ్.
మామూలుగా ఎవరన్నా కనుక మనకు అనుమానం వస్తే అబ్జెక్షన్ చేస్తే అప్పుడు వాళ్ళని అడుగుతారు క్రెడెన్షియల్స్ రూల్ ప్రకారం.
హ్మ్.
అంటే ఇప్పుడు క్యూ లైన్లో నుంచున్నప్పుడు వేరే మతస్థులు అనే ఫీలింగ్ మనకు వచ్చింది అనుకోండి, వాళ్ళు ఏ ఉర్దూనో మాట్లాడుతుంటే ముస్లిం అనినో మనం లేకపోతే గనక అప్పుడు చెప్తే గనక వెంటనే టీటీడీ వాళ్ళు పిలిచి వాళ్ళని అడుగుతారు.
హ్మ్. అదే. ను లేదంటే నుదుటిన బొట్టు లేకపోయినా. అదే.
వాళ్ళు అన్ని మతస్థులు అని చెప్తే మీరు మరి ఎందుకు వచ్చారు అంటే దర్శనానికేనండి, స్వామివారి మీద మాకు భక్తి ఉందంటే ఇదిగో సో అండ్ సో ఫారం ఉంది, ఈ ఫారం మీద మీరు సంతకం పెట్టాలి, మీ డీటెయిల్స్ ఇవ్వాలని చెప్పి రాయించుకుని సంతకం పెట్టించి ఆ తర్వాత దర్శనానికి అనుమతిస్తారు. ఇది ప్రొసీజర్ అక్కడ.
ఆహా! ఓకే. హ్మ్. హ్మ్.
అది ఎవరన్నా అనుమానం ఉండి కంప్లైంట్ చేస్తే, లేకపోతే జనానికి తెలియని కూడా తెలియదు, మామూలుగా దర్శనానికి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు చాలామంది.
హ్మ్. అవును. అవును.
అదే సందర్భం అయితే అందులో ఏ ఉచిత దర్శనం దగ్గరనే ఇట్లాగా తెలుస్తుంది ఎవరికైనా, ఏ లేదా మూడు వందల టికెట్ ఇట్లాంటి చోట్ల, బ్రేక్ దర్శనాలు ఇట్లాంటి చోట్ల అయితే కనుక బయటపడిపోతారు ముందే.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకని అక్కడ పా ఇది ఇవ్వాలి కదా ఆధార్ కార్డు, దాంట్లో.
హ్మ్. అవును.